నేను రామభక్తుడండి చిన్నప్పటి నుంచి. మా మా అమ్మగారు రామకోటి రాశారు. రామకోటి ఏడు లక్షలు రాశారు. వేసి కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరికీ బస్ వేసి థర్టీ సిక్స్ సీటర్ బస్ వేసి భద్రాచలం తీసుకెళ్ళి భద్రాచలం స్వామివారికి కళ్యాణం చేయించి పుస్తకాలు అక్కడ ఇవ్వడం జరిగింది. మొదటి నుంచి రామభక్తులు అవటం వల్ల ఈ ట్రిపుల్ IT దగ్గర ఉన్న రామాలయానికి కూడా ఎప్పటి నుంచో వస్తున్నాను, చూస్తున్నాను. మూడు నాలుగు సార్లు వచ్చి చూసి భోజనం కూడా చేశాను. ఇక్కడ స్వామివారికి ప్రసాదం తీసుకున్నాను. మా ఇంటి దగ్గర ఉన్నటువంటి సునీత గారు దీని ప్రాశస్త్యం గురించి వీరు వీరి పేరు వీరు నాగేశ్వరరావు గారి గురించి చెప్తే విని, నే నాగమల్లేశ్వరరావు గారి గురించి కూడా విని, ఎట్లయినా సరే మనం మన రామభక్తులం కదా, బోల్డంత ఖర్చు పెడుతున్నాం డబ్బులు, ఈ డబ్బులు పెద్ద లెక్కే ఉంది రాముడికి చేయటంలో, రాముడికి చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈ ఒక ఒక మనం అంటే ప్రతిరోజు ప్రతి నెల మనం చేయలేము, కానీ ఒక్కసారి మనం చేస్తే తృప్తిగా ఉంటుందనే ఉద్దేశంతో పునర్వసు నక్షత్రం రోజున స్వా నాగమల్లేశ్వరరావు గారు భోజనాలు పెడుతున్నారు కాబట్టి ఈ నెలలో అంటే శ్రావణ మాసం వస్తుంది, ఈ శ్రావణ మాసంలో నేను పెడతామనే ఉద్దేశంతో అందరికీ భోజనాలు ఏర్పాటు చేద్దామని నిర్ణయం చేసుకొని మా సునీత గారి ఆధ్వర్యంలో వచ్చి వీరికి అమౌంట్ ఇవ్వడమైనది.
నాగమల్లేశ్వరరావు.
ఎంత అవుతుంది ఏంటి నేను ఎంక్వైరీ చేస్తే ఒక పదిహేను వేల రూపాయల దాకా అవుతుందని చెప్పి చెప్పి తెలిసింది. ఈ పదిహేను వేల రూపాయలు నాగమల్లేశ్వరరావు గారికి ఇచ్చి ఈ జూలై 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 నెలలో అన్నదానం నిమిత్తం వాడండి సార్, ఏమన్నా పడితే మళ్ళీ అడగండి నేనే ఇస్తాను, మిగిలితే స్వామివారికే ఖర్చు పెట్టండి, నాకు ఇవ్వద్దు తిరిగి అని చెప్పి చెప్పాను.
అన్నదానం నిమిత్తం ఖర్చు చేయవలసింది కోరుతున్నాం.
అది పదిహేను వేల రూపాయలు దానికి అందజేయడం జరిగింది సార్. ఈ రోజున నాన్నగారు విస్సన్నపేటలో గ్రేడ్ వన్ తెలుగు పండిట్గా పనిచేశారు. దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు అక్కడే ఉన్నాం మేము. ఆయన నేను పుట్టినప్పుడు అంటే పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో గొల్లపల్లి మాది నేటివ్ ప్లేసు, గొల్లపల్లి రఘునాథ స్వామి వారి మీద యదుపురి పుణ్యక్షేత్రం అని ఆ యదుపురి ద్విపద కావ్యం రాశారు నాన్నగారు. దాన్ని గొల్లపల్లిలో ఎస్టీపీ వెంకటేశ్వర్లు గారు గొల్లపల్లి సర్పంచ్గా చేశారు పదిహేనేళ్ళు. ఆయన మా బావ, మా మేనత్త కొడుకు. నిన్న అంటే నిన్న అంటే తొలి ఏకాదశి రోజున మా నాన్నగారి పుస్తకం ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి మా అన్నదమ్ములు ముగ్గురిని పిలిచి సన్మానించి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించి మాకు ఇచ్చారు. దానికి మేము చాలా గర్వపడుతున్నాం, చాలా సంతోషపడుతున్నాం. మా నాన్నగారు ధన్యులు, ఆయన లేరు, మేము చేశాము కాబట్టి మేమందరం ఆయన పే ఆయన వల్లే మేము ఈ స్థితిలో ఉన్నాము, ఆయన దయ వల్ల. ఈ యదుపురి పుస్తకాన్ని నేను ఒక్కటే ఉంది తీసుకొచ్చి నాగమల్లేశ్వరరావుకి ఇస్తాను, అది మీరు చూసి అందరూ చదివి నాకు తర్వాత ఇవ్వండి, నేను తీసుకుంటాను. క్షేత్రం మీద గొల్లపల్లి రఘునాథ స్వామి వారి మీద మా నాన్నగారు రాసిన ద్విపద కావ్యం పుస్తకాన్ని నేను ఆవిష్కరించడం జరిగింది. ఆ పుస్తకాన్ని నేను నాగమల్లేశ్వరరావు గారికి అందజేస్తాను. మీరందరూ గ్రంథాలయం ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి మా నాగమల్లేశ్వరరావు గారు మీరందరూ అది చదివి మీ అభిప్రాయాలను కూడా నాకు చెప్పండి. ఇంకేమైనా కరెక్షన్స్ ఉంటే కూడా చేయండి, పుస్తకంలో సరిదిద్దుతాము. ఈ పుస్తకాన్ని నేను నాగమల్లేశ్వరరావు గారికి అందజేయడం జరుగుతుంది, రేపే అందజేస్తాను.
అయిపోయిన తర్వాత ఎవరు గ్రంథాలు చదవట్లేదు. అలాంటిది ఇక్కడ నాగమల్లేశ్వరరావు గారు మన చిన్న రామాలయంలో గ్రంథాలయం ఏర్పాటు చేద్దామన్న కాన్సెప్ట్ చాలా బాగుందండి. మనం మన పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు బుక్ మొత్తం చదవలేకపోవచ్చు. మనం కూర్చున్న పది నిమిషాల్లో ఒక్క బుక్కు తీసి ఒక్క లైను, ఒక శ్లోకం, ఒక్క పేరా చదివినా సరే మన పిల్లలు కానీ మనం కానీ ధన్యులం అవుతామండి. ఇలాగ మన దగ్గర ఉన్న ప్రాచీనమైన గ్రంథాలు కానివ్వండి, మనం పనికిరావు, మనం చదవట్లేదు అని పెట్టిన మన అలమారులో ఉన్న పుస్తకాలు కానివ్వండి, తీసుకొచ్చి ఇక్కడ దేవాలయానికి అందజేస్తే ఇక్కడ గ్రంథాలయంలో పెట్టి దాన్ని సద్వినియోగం చేస్తారని నాగమల్లేశ్వరరావు గారు కోరుకుంటున్నామండి. మాకు కుదిరిన, మాకు తోచిన వాళ్ళకి, మా ఫ్రెండ్ సర్కిల్కి మొత్తం తెలియజేసి ఏమైనా గ్రంథాలు మాకు అందుబాటులోకి వస్తే మేము నాగమల్లేశ్వరరావు గారికి అందజేయడానికి చాలా సంతోషిస్తామండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.